రేపు కౌన్సిలర్గా, కార్పొరేటర్లుగా నరేషన్ చేసిండ్రో వారు ఆనాడు చేస్తున్నప్పుడు ఈ రాష్ట్రంలో వారు అధికారంలో లేరు, కేంద్రంలో కూడా అధికారులు లేరు. కానీ వారు చేసింది ఏ విశ్వాసంతో, ఏ నమ్మకంతో, ఏ అథారిటీతో చేసినా కానీ చేసింది. ఉత్కంఠభరితంగా చర్చోపచర్చలు జరిగినాయి. కానీ వాళ్ళు ఎక్కడ వేసిన గొంగళి ఎక్కడే ఉంది తప్ప అది కాలేదు. మాలాంటి వాళ్ళం లేదా కూడా అయ్యా మీరు తెలిసి కూడా ప్రజల్ని మోసగించే ప్రయత్నం చేయకండి. ఇప్పటికే డ్రామాలు ఆడినాం. బీసీల ఆత్మగౌరవంతో, బీసీ ప్రజలతో చెలగాటమాడే ప్రయత్నం చేయొద్దని చెప్పి చాలామంది చెప్పింది. కానీ డ్రామా మాత్రం జరిగింది. మేధావులు, న్యాయ నిపుణులు, అనుభవం ఉన్న నాయకులు నిజమని నిరూపితమైంది. నేనేమంటున్నా, మీకు నిజాయితీ ఒకరి మీద ఒకరు విమర్శించుకుంటాను. భారతీయ జనతా పార్టీ స్వయంగా రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు ఒక 1 మినిట్ వీడియో ఉంది, మీరు ఎప్పుడైనా చూడండి. ఏంటంటే మనం మోసం చేయొద్దు, రాష్ట్రాలకు, శాసనసభకు, శాసన మండలికి, రాష్ట్ర ప్రభుత్వాలకు రిజర్వేషన్లు పెంచుకునేటువంటి హక్కు లేదు. ఇది రాజ్యాంగ సవరణకు సంబంధించిన అంశం. ఇది రాజ్యాంగాన్ని